మీరు కోబ్రా న్యూస్లో ఫిర్యాదు చేయాలంటే మొట్టమొదటిగా మీరు గూగుల్ యాప్ స్టోర్కి వెళ్ళండి. గూగుల్ యాప్ స్టోర్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు సెర్చ్ ఇంజిన్లో కోబ్రా న్యూస్ అని మీరు టైప్ చేసండి. కోబ్రా న్యూస్ అని మీరు టైప్ చేయండి. చేసిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు లిస్ట్లో ఫస్ట్లోనే వస్తుంది cobranews exclusivenews అని వస్తుంది. సో మీరు ఇమీడియట్గా ఆ యాప్ని క్లిక్ చేసి మీరు ఆ యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి. మీరు ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల్లో మీకు telugucrimenews ఇన్స్టాల్ అవుతుంది. సో దీంట్లో ప్రధానంగా తెలుగులో అన్ని రకాల క్రైమ్ న్యూస్ కూడా ఈ యాప్లో అందించబడతా ఉంది. సో మీరు చూడొచ్చు, రకరకాల కేటగిరీలన్నీ కూడా దీంట్లో ఈ యాప్లో ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఈ మూల మీద ఉన్న ఏమైతే ఇక్కడ క్లిక్ చేసి క్లిక్ చేసి క్లిక్ చేశారంటే దీంట్లో మీరు ఆయా కేటగిరీలకు డైరెక్ట్గా వెళ్ళొచ్చు.